Welcome to Red T V. నేను మీ తేజ. ఇక్కడ నుంచి ఉస్మానియాలో ఎటువంటి నిరసనలు చేసినా, ఎటువంటి వేరే కార్యకలాపాలకు పాల్పడ్డా, లేకపోతే ఎటువంటి షోలు చేసినా, ముఖ్యంగా విద్యార్థులు వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయాలంటూ కూడా రీసెంట్గా వీసీ ఒక పత్రికను అయితే విడుదల చేయడం జరిగింది. అసలు నిజంగా ఎందుకు ఈ రకంగా చేస్తున్నారు? ఇదే అంశానికి సంబంధించి మనతో పాటు డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్ భరద్వాజ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
అసలు ఉస్మానియా నుంచే చాలా మంది రాజకీయ నేతలను చూసాం, చాలా మంది నాయకులను చూసాం. సో అలాంటి ఉస్మానియాలో ఇప్పుడు ఆ, ఎటువంటి నిరసనలు తెలియజేయకూడదు, ఎటువంటి రాజకీయాల గురించి మాట్లాడకూడదు, ఒకవేళ మాట్లాడితే వాళ్ళపైన కఠినమైన చర్యలు ఉంటాయంటూ కూడా చెప్తున్నారు. అలాగే కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. దీనికి సంబంధించి ఏం చెప్తారు?
అంటే నిన నినాదాలు కూడా ఇవ్వకూడదు అనేది ప్రధానంగా వారు చెప్పింది.
ఉమ్,
ఆ సర్క్యులర్‌లో ఉన్నటువంటి విషయం. అంటే విద్యార్థులు కంట్రోల్‌లో ఉండాలి.
ఉమ్,
అంటే వైస్ ఛాన్సలర్ గారి కంట్రోల్‌లో ఉండాలి. ఇప్పుడు మనం ప్రైవేటు విద్యా సంస్థలు చూస్తున్నాం. రెండోది దీనిలో ట్రెస్పాసర్స్ అనే పదం వాడారు.
ఉమ్,
అంటే అతిక్రమించి చరించేవారు అని అర్థం తెలుగులో. ఇది జనరల్‌గా ప్రైవేట్ ప్రాపర్టీస్ దగ్గర బోర్డులు చూస్తాం మనం. అతిక్రమించి లోపలికి వస్తే శిక్షార్హులు అని.
ఉమ్,
ఇది ఫలానా వారి ప్రాపర్టీ, ఎవరైనా హద్దు మీరి లోపలికి వస్తే వారి మీద కేసులు పెడతాం. ఇది రాశారు అక్కడ.
ఉమ్,
యూనివర్సిటీ అనేది ప్రైవేట్ ప్రాపర్టీ కాదు, అది సమాజం ప్రాపర్టీనే. విద్యార్థులకు చదువు చెప్పడానికి మనం ఇది ప్రజాస్వామ్య ప్రభుత్వం అనుకుంటే, అనుకోకపోతే తప్పేం లేదు, అది అది అలాగే చేసుకోవచ్చు.
ఉమ్,
ఇంకా ప్రజాస్వామ్యం ఉందనుకుంటున్నాం ఈ దేశంలో కాబట్టి అది సమాజ ఆస్తే తప్ప వ్యక్తిగత ఆస్తి కాదు. వైస్ ఛాన్సలర్ గారి ఆస్తి కాదు అది.
ఉమ్,
వైస్ ఛాన్సలర్ గారి ఆస్తి కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆస్తి కూడా కాదు.
ఉమ్,
అది సమాజం తాలూకా ఆస్తి. సమాజానికి విద్య నేర్పడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక వ్యవస్థ.
ఉమ్,
ఆ వ్యవస్థలోకి ట్రెస్పాసింగ్ అనేది ఎలా అంటారు, అతిక్రమణ అని ఎలా మాట్లాడతారు వాళ్ళు?
ఉమ్,
అలా ఒక రకంగా ప్రైవేటు విద్యా సంస్థలు ఎలాగైతే పిల్లల్ని వ్యవహరిస్తున్నాయో, పిల్లలు అనే మాట వాడతారు జనరల్గా టీచర్లు. స్టూడెంట్స్ అనే దానికంటే కూడా మా పిల్లలు అంటారు. ఈ మా పిల్లలు అనేటువంటి అభిప్రాయాన్ని ఉపాధ్యాయుల్లో కూడా చంపేయటం అనేది ప్రోగ్రామ్గా జరుగుతుంది.
ఉమ్,
విద్యార్థుల్ని విద్యార్థులుగానే చూడండి, పిల్లలు అనకండి. పిల్లలు అంటే ఒక అటాచ్మెంట్ వస్తుంది మళ్ళీ మీకు.
ఉమ్,
అటాచ్మెంటు, బిలాంగింగ్నెస్ ఇవన్నీ వద్దు మనకి. స్టూడెంట్స్ను స్టూడెంట్స్ అని మాత్రమే వ్యవహరించండి.
ఉమ్,
స్టూడెంట్ ఫ్యాకల్టీ అంతవరకే. కాబట్టి వాళ్ళు పద్ధతిగా లేకపోతే ఏదైనా నిరసనలు అవి తెలియజేయటానికి వాళ్ళకి హక్కు లేదు. చదువుకోవడానికి వచ్చారు, చదువుకోవాలి అంతవరకే.
అవును.
చదువు తప్ప ఇతర కార్యక్రమాలు వాళ్ళకి సంబంధం లేదు.
ఉమ్,
మేమేం చెప్తామో అది విని బుద్ధిగా పరీక్షల్లో రాసి బయటికి వెళ్ళిపోతే చాలు అనేది వారు చెప్పినటువంటి సారాంశం.
ఉమ్,
అయితే విద్యార్థులు ఎలా ఉండేవారు ఒకప్పుడు అంటే విద్యాలయాలు చాలా క్రియాశీలకంగా ఉండేవి, విద్యార్థులు చాలా క్రియాశీలకంగా ఉండేవారు. ఇలా ఉండటం అంటే సమాజంలో ఏ మార్పుకైనా విద్యార్థులు స్పందించేవాళ్ళు. పాల ఒక పాల ప్యాకెట్ ధర పెరిగితే విద్యార్థులు పట్టించుకునేవాళ్ళు, పట్టించుకుని అది తగ్గించమని అడిగేవాళ్ళు, రోడ్డు మీదకి వచ్చి నినాదాలు చేసేవాళ్ళు. ఎవరి మీద అయినా ఏ పోలీసులు జులుం చేస్తే విద్యార్థులు వచ్చి ప్రశ్నించేవాళ్ళు. స్టూడెంట్ ఫోర్స్ అనేది అంటే సమాజంలో జరుగుతున్న ప్రతి పరిణామాన్ని వారు జాగ్రత్తగా గమనించి దానికి రియాక్ట్ అయ్యేవారు. ఆ రియాక్షన్ వలన ఏమిటి, వాళ్ళ జ్ఞానం పెరుగుతుంది. సమాజం నుంచి నేర్చుకోవాలి. నేర్చుకుని వాళ్ళు చదువుకుంటున్నటువంటి చదువుతో దాన్ని అనుసంధానం చేసి విశ్లేషించి మాట్లాడాలి. విద్యా విశ్వవిద్యాలయాలు అనేవి థింక్ ట్యాంక్స్ కూడా సమాజానికి. అక్కడి నుంచి వచ్చినటువంటి ఐడియాస్, ఆలో ఆ అభిప్రాయాల నుంచి సమాజం మంచి గతిలోకి వెడుతుంది అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది ఇదివరకు. దాన్ని చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఈ రోజున మొదలైనది కాదు. ఎనభై ఐదులోనే రామారావు గారు, ఎన్టీ రామారావు గారు సీఎంగా ఉన్నారు అప్పుడు. ఆయన కాలేజీల్లోనూ ఇతర విశ్వవిద్యాలయాల్లోనూ కూడా ఎలక్షన్ కార్యక్రమాలు ఆపేయండి అని చెప్పాడు. రాజకీయాలు వద్దు విద్యార్థులకి. విద్యార్థులకి రాజకీయాలు ఎందుకు, వాళ్ళు చదువుకోవడానికి కదా ఉంది, చదువుకోమనండి. సమాజం గురించి తెలియకపోతే ఎలాగా? ఇప్పుడు సమాజం గురించి తెలిసి సమాజం గురించి స్పందించినటువంటి విద్యార్థి లోకం నుంచే ప్రతి రాజకీయ పార్టీకి సెకండరీ లీడర్షిప్ వచ్చేది. గతంలో విద్యార్థి ఉద్యమాలు బలంగా ఉన్న రోజుల్లో ప్రతి రాజకీయ పార్టీకి ఒక విద్యార్థి విభాగం ఉండేది. కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐకి ఏఐఎస్ఎఫ్ ఉండేది, సిపిఎంకి ఎస్ఎఫ్ఐ ఉండేది, భారతీయ జనతా పార్టీకి ఏబీవీపీ ఉండేది, సిపిఐ ఎంఎల్ పీపుల్స్ వార్, అప్పుడు పీపుల్స్ వారికి ఆర్ ఆర్ఎస్యు ఉండేది, రాడికల్ విద్యార్థి సంఘం. అలాగే ఇంకొక ఎంఎల్ గ్రూప్కి పీడిఎస్యు ఉండేది, అలాగే ఇంకొక ఎంఎల్ గ్రూప్కి డిఎస్ఓ ఉండేది. ఇలా అనేక విద్యార్థి సంస్థలు ఉండేవి. భావ సంఘర్షణలు జరగాలి అక్కడ. సమాజంలో జరుగుతున్నటువంటి మార్పులకి వాటిని గమనించి అధ్యయనం చేసి అక్కడ ఒక అభిప్రాయం రావాలి. ఆ అభిప్రాయంతో విభేదించే వాళ్ళు ఉంటారు. వాళ్ళ మధ్య ఒక ఘర్షణ జరిగితే ఒక మంచి అభిప్రాయం బయటకు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చదువుకుంటున్న పిల్లలు కాబట్టి. అలాగే తెలుగు రాష్ట్రాల్లో గుంటూరులో మెడికల్ కాలేజీలో చదువుకునే విద్యార్థులు నక్సల్బరీ పోరాటానికి స్పందించి నక్సల్బరీ సంఘీభావ సమితి అని పెట్టారు ఆ రోజు గుంటూరులో. వాళ్ళు మెడికల్ స్టూడెంట్స్, వాళ్ళు మెడికల్ వ్యవహారాలు మాత్రమే చూసుకోవాలి, మిగిలిన ప్రపంచంతో సంబంధం లేదంటే అలాగా? సమాజంలో ఏం జరుగుతుందో వాళ్ళు సమాజంలో భాగమే కదా విద్యార్థులు. దీనివలన ఏం జరుగుతుందంటే విద్యార్థులు చదువు మాత్రమే చదువుకోవాలంటే వీళ్ళు ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఇళ్లల్లో పని చేయాలిగా కొంచెం, వీళ్ళు వీళ్ళ పార్టిసిపేషన్ ఉంటుందిగా ఇంట్లో జీవనంలో. తల్లిదండ్రులకి వీళ్ళు ఏదైనా హెల్ప్ చేయటమో పాడో ఉండాలి కదా. అవి కూడా చెయ్యం మేము విద్యార్థులమే అంటే ఏమిటి పరిస్థితి? మేము చదివే చదువుకుంటాం, మిగిలిన పనులతో మాకు సంబంధం లేదంటే ఏమైపోవాలా ఇల్లు? అదే జరుగుతోంది చాలా ఇళ్లలో ఇప్పుడు. మేము కేవలం చదువుకుంటాం, మాకు ఇంట్లో ఏ బాధ్యత లేదు, మీరు ఏ చావైనా చావండి, మాకు డబ్బులు కట్టండి అక్కడ అనే పరిస్థితికి ఎందుకు వస్తున్నారు? ఇదివరకు పిల్లలు ఇలా లేరు. ఇంట్లో బాధ్యతలు చూసేవాళ్ళు. ఇంట్లో ఏదైనా నీళ్లు రాకపోతే వెళ్ళి పట్టుకొచ్చి, అలాగే ఏదైనా రేషన్ కావాలంటే వెళ్ళి అక్కడ నిలబడి తీసుకొచ్చి ఇల్లు నడపటంలో పిల్లల పాత్ర క్రియాశీలకంగా ఉండేది. ఇప్పుడు ఉందా?
లేదు.
లేదు. వాళ్ళని డిటాచ్ చేస్తారు, అన్ని యాక్టివిటీస్లో నుంచి డిటాచ్ చేస్తున్నారు. ఈ డిటాచ్ అయిపోయినటువంటి పిల్లలు జీవితంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు స్ట్రైట్గా ఇష్యూస్ని ఎదుర్కోవడంలో ఫెయిల్ అవుతున్నారు.
అవును.
సాంసారిక జీవితాల్లో కూడా వైఫల్యాలు జరగడానికి అది కూడా ఒక కారణం. ఎవరిని ఎలా రెస్పెక్ట్ చేయాలి, ఎవరిని ఎలా కలుపుకుని వెళ్ళాలి, ఎవరితో ఎలా వ్యవహరించాలి కూడా తెలియటం లేదు వాళ్ళకి జీవితంలోకి వచ్చాక. ఇలా ఈ విచిత్రమైనటువంటి జీవి జీవితాలని తయారు చేస్తున్నాయి అక్కడ ప్రైవేట్ పాఠశాలలు. ఇప్పుడు ప్రభుత్వ కళాశాలల్ని, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను కూడా అలా తయారు చేద్దామని తయారు చూస్తున్నారు
వాళ్ళు. నోరు కట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు మీరు.
రేవంత్ రెడ్డి గారు. వీళ్ళకేమో ఉద్యమాలు వీళ్ళకి ఉపయోగపడాల్సి వచ్చినప్పుడు స్టూడెంట్స్ కావాలి. వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం మీద గొడవ చేయాలంటే విద్యార్థులు కావాలి. తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు పాల్గొన్నారు కదా.
అవును.
ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కదా, ఉస్మానియా నుంచి జరిగినటువంటి హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అనేటువంటి ఒక నినాదం ఇచ్చారు ఆ రోజున ముల్కీ నిబంధనల కోసం నిజాం నవాబు కాలంలో. అవి సాధించుకున్నారు వాళ్ళు. మేము చదువుకుని బయటకు వెళ్తే ఇక్కడ ఉద్యోగాల్లో ఎవరెవరో వచ్చి షేర్ తీసుకుంటున్నారు, మాకు కదా హైదరాబాద్ హైదరాబాదీస్ది కదా, వాళ్ళెవరికో ప్రాధాన్యత ఇవ్వటువంటి ఉద్యోగాల్లో మేము ఇక్కడ నానా కష్టాలు పడుతుంటే అని వాళ్ళు ముల్కీ నిబంధనలు అమలు చేయాలని ఉద్యమం చేశారు. అది జరిగింది. అలా అనేక సందర్భాల్లో వాళ్ళు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలకు స్పందించి మాట్లాడితే అక్కడి నుంచి కదా లీడర్షిప్ వచ్చింది పార్టీలకి, secondary leadership. P V Narasimha Rao Osmania నుంచి వచ్చిన వాడే కదా. ఇలాంటి వాళ్ళందరూ అక్కడి నుంచి పుట్టిన వాళ్ళే. చాలామంది నాయకులు అక్కడి నుంచే వచ్చారు, ఉస్మానియా నుంచే. ఉస్మానియా కావచ్చు, కాకతీయ కావచ్చు, మరొకటి కావచ్చు, ఆంధ్ర యూనివర్సిటీ కావచ్చు, ఈ విశ్వవిద్యాలయాల నుంచి నాయకత్వం వచ్చేది ప్రతి చోట.
జవహర్లాల్ నెహ్రూ చాలా స్పష్టంగా చెప్పాడు, విశ్వవిద్యాలయాల్లో భావఘర్షణలు జరిగితేనే సమాజానికి ఒక ఒక దిక్కు దొరుకుతుంది, సమాజం ఎటు నడవాలో ఒక డైరెక్షన్ దొరుకుతుంది అని చెప్పాడు ఆయన. అటువంటి విశ్వవిద్యాలయాలని ఇప్పుడు ఫారం కోళ్ల యూనిట్లలాగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో భాగమే ఈ సర్కులర్. ఈ సర్ ఈ సర్కులర్ ఇలా విద్యార్థుల్ని కంట్రోల్ చేయటం అనేది కరెక్ట్ కాదు అని మాట్లాడిన వాళ్ళని కేసులు పెట్టండి అంటున్నారు. అంటే పోలీసులు ఇన్వాల్వ్ చేశారు. అంటే నిరసన తెలియజేస్తామని ప్రజలంటే, అంటే నిరసన తెలియజేసే హక్కు విద్యార్థులకు లేదా? నిరసన తెలియజేయటం అనేది ప్రాథమిక హక్కు. రాజకీయాలు కలిగి ఉండటం అనేది ప్రాథమిక హక్కు. రాజకీయం అనేది ప్రాథమిక హక్కు. ఎందుకంటే ప్రతి మనిషి ఒక యూనిట్, వాడికి అభిప్రాయం చెప్పుకునే స్వేచ్ఛ ఉండాలి. ఇది ప్రజాస్వామ్య దేశం అంటున్నారు కాబట్టి. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు అంటే తీసేయండి రాజ్యాంగంలోంచి, తీసేసి ఇది ప్రజాస్వామ్యం కాదు నియంతృత్వ దేశం అని చెప్పుకోండి, చేసుకోండి, తప్పేం లేదు. కానీ మీరు ప్రజాస్వామ్యం పేరుతో ఇలాంటి సర్క్యులర్లు తీసుకురావడం తప్పు. పైగా విశ్వవిద్యాలయం అనేది అది అటానమస్ బాడీ, దానికి దానిలో ప్రభుత్వ ప్రమేయం ఏమిటి? పోలీసులు వచ్చి అక్కడ ప్ర ఇన్వాల్వ్ అవటం ఏంటి? గతంలో ప్రిన్సిపాల్ లేకపోతే వీసీ అనుమతి లేకుండా పోలీసులు లోపలికి ఎందుకు వస్తున్నారని విద్యార్థులు గోల్ చేసేవాళ్ళు, విద్యార్థులకు అండగా ఉపాధ్యాయులు, వైస్ ఛాన్సలర్లు నిలబడేవాళ్ళు. ఇప్పుడు వాళ్లే పోలీసులను పిలిచి దాడులు చేయిస్తున్నారు. అంటే ఎక్కడికి వెళ్ళిపోతుంది సమాజం?
అంటే మితిమీరిన ప్రవర్తనలతో మరి అక్కడున్న వాటిని ఏమైనా దాడి చేసే ప్రయత్నంలో మరి కంట్రోల్ చేయడానికి వాళ్ళ దగ్గర ఉన్న బలం సరిపోతే ఖచ్చితంగా పోలీసులు పిలుస్తారు కదా సార్.
అంటే విద్యార్థులు తెలంగాణ ఉద్యమంలో వాళ్ళు వాళ్ళు ఆత్మార్పణలు చేసుకున్నారుగా. తెలంగాణ ఉద్యమం చెన్నారెడ్డి గారి టైంలో జరిగిన దానిలోనూ కేసీఆర్ టైంలో జరిగిన దానికి, కేసీఆర్ నిజానికి ఆమరణ నిరాహార దీక్ష ముగించేస్తాడేమో అని విద్యార్థి సంఘాలు ఆ రోజున బయటకు వచ్చి యూనివర్సిటీలో కూర్చుని ఆందోళన మొదలుపెట్టాక కదా ఆయన కంటిన్యూ చేశాడు కేసీఆర్. తెలంగాణ ఆవిర్భావంలో విద్యార్థుల కంట్రిబ్యూషన్ చాలా ఉంది కదా. అటువంటి విద్యార్థి లోకాన్ని మీరు నోరు మూసుకుని పడి ఉండండి, చెప్పింది విని ఎగ్జామ్ రాసి బయటకు వెళ్ళిపోండి, మీరు ఏ రకమైన ఆలోచనలు చేయటానికి లేదు, మీ మెదళ్ళు మేము కంట్రోల్ చేస్తాం అనే పద్ధతికి వెళ్ళిపోతే ప్రభుత్వం, సమాజం ఏమైపోవాలి? ఇప్పుడు ఏ పార్టీకి సెకండరీ లీడర్షిప్లు లేవు, వారసులు వస్తున్నారు. నాయకుడు గారి కొడుకు, నాయకుడు గారి మేనల్లుడు, నాయకుడు గారి బావమరిది, వీళ్ళే నాయకుడు. అంతే తప్ప గతంలో లాగా ద్వితీయ శ్రేణి నాయకత్వం లేదు ఏ పార్టీకి. స్టూడెంట్ ఉద్యమాలు లేవు కాబట్టి ఆ ఏరియా కూడా ఎడారైపోయింది.
ఇలా ఎడారుల్ని పెంచి పోషించడమే ప్రోగ్రామ్గా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ సర్క్యులర్ తీసుకొచ్చాడు.
అంటే అలాగా సార్, అంటే స్టూడెంట్స్ లేస్తే ఏదో ఒక పేరు చెప్పి నిరసన చేయడం, నినాదాలు చేయడం అలా చేస్తూ ఉంటే మరి ఇంకా వాళ్ళు ఎప్పుడు చదువుకుంటారు?
ఎందుకు చదువుకోరు? ఇది ఉంటుంది, అది ఉంటుంది. గతంలో చదువుకోలేదా? గతంలో ఈ సర్క్యులర్లు లేని రోజుల్లో వాళ్ళు ఆందోళనలు చేశారు. తెలంగాణ పోరాటం అప్పుడు కూడా వాళ్ళు ఆందోళనలు చేశారు, చదువులు చదువుకున్నారు, పరీక్షలు రాశారు. ఎవరు చదువులు వదిలిపెట్టరు. చదువుకుంటూనే సమాజం గురించి కూడా ఆలోచిస్తారు. సమాజంలో ఏదైనా తమ వంతు స్పందన తెలియజేయాలి. లేకపోతే వాళ్ళు ఫారెన్ అంటే ఫారెన్ కాదు సారీ ఫారం ఫారం కోళ్ళలా తయారవుతారు. అందుకని అలా కండిషను దీనిలో వాళ్ళని ఎన్విరాన్మెంట్లో పెంచడం తప్పు. విద్యార్థుల మనసులు స్వేచ్ఛగా వికసించాలి. ఆ వికాసాన్ని ఆపేసి వాళ్ళకి ఏమీ అర్థం కాకుండా చేసి సమాజం వాడి జీవితం ఏంటో కూడా వాడికి అర్థం కాకుండా చేసి ఏం చేద్దామని మీ ఉద్దేశం? ఎంత క్రైసిస్ వెళ్ళిపోతారు వాళ్ళ జీవితంలో. దేన్ని దేన్ని ఫైట్ చేయలేరు, దేన్ని అర్థం చేసుకోలేరు, ఏ రకమైనటువంటి సహనం ఉండదు వాళ్ళకి. ఏమైపోతాయి వాళ్ళందరి జీవితాలు మీరు ఇలా చేస్తే, ఇలాంటి పనులు చేస్తే? అందుకని కన్సిడర్ చేసి ఈ రకమైనటువంటి సర్క్యులర్లు ఆపేస్తే బెటర్.
ఓకే.
అయితే అక్కడ విద్యార్థి లోకం ఏం కోరుకుంటోందంటే, మేం లోపల ఆందోళన చేయటం కాదు, పౌర సమాజం స్పందిస్తే బాగుంటుంది, బయట సమాజం కూడా పట్టించుకోండి మా సమస్యలు, మీ సమస్యల్ని మేము ఎట్లా పట్టించు.